జీతం ఎంత ఇవ్వాలండి ఒక ప్రభుత్వ ఉద్యోగికి అతనికి అసలు జీతం ఎంత ఇవ్వాలి ప్రభుత్వం అసలు బతకడానికి ఎంతో అంత ఇస్తే సరిపోద్ది అంతే కదా ఇది కొద్దిగా మిగిల్చుకుంటాడు లక్ష రూపాయలు ఏంటంటే లక్ష లక్ష ఇరవై వేలు ఎనభై వేలు తొంభై వేలు జీతాలు ఏంటంటే వీళ్ళకి ఐక్య సమితి వేతన సంఘ సిఫార్సులు అని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చేయడం వల్ల వీళ్ళు రియల్ ఎస్టేట్ వడ్డీ వ్యాపారం బంగారం కొనుక్కుంటున్నారు ఈ ఆదాయం పెరిగిపోయి మళ్ళీ ఇందులో అక్రమంగా అడ్డదారులను సంపాదిన్నారు ఇదే అవినీతి ఉద్యోగులు ఈవేళ ఈ లక్ష రూపాయలు మీరు కుదించేయండి మూడు భాగాలు చేసి మీరు రిక్రూట్మెంట్ చేసి ముగ్గురు ఎంఆర్ఓల్ని ముగ్గురు కలెక్టర్లని ముగ్గురు కమిషనర్ని నలుగురు ఇంజనీర్లని అలాగే మీరు లేబర్లని ఇలాగ స్టాఫ్ పెంచండి వీళ్ళకి లక్ష రూపాయలు జీతం ఇవ్వడం అనేది చాలా అవివేకం ఈవేళ బతకడానికి ఎంత కావాలో అంతే ఇవ్వండి ముప్పై వేలు సార్దేళ్లకి లక్ష రూపాయలు అంటే ఈవేళ జ్యుడిషిరీ ఉందంటే జ్యుడిషియరీలో అన్ని కేసులు పెండింగ్ న్యాయ వ్యవస్థలో లాయర్లో ఇదంతా కోర్టులో కేసులన్నీ పెండింగ్ దేశవ్యాప్తంగా దీన్ని బట్టి అక్కడ కూడా మీరు మూడు షిఫ్ట్లు వేసి ఎనిమిది గంటల డ్యూటీలు పెట్టి న్యాయ వ్యవస్థలు ఉద్యోగాలు రిక్రూట్మెంట్ చేసి అలాగే డిఎస్సి ఈ బ్యాంకింగ్ కోర్సులు ఈ కర్నూలు నంజాల నెల్లూరులో ముప్పై వేల నలభై వేల మంది బ్యాంకింగ్ ఉద్యోగులు రిక్రూట్మెంట్ ఎప్పుడు తీస్తారా జాయిన్ అవుదాం రెడీగా ఉన్నారు ఈ బ్యాంకింగ్ వ్యవస్థ కూడా ఇరవై నాలుగు గంటల వ్యాపారాలు జరుగుతున్నాయి కాబట్టి మూడు భాగాల కింద జీతపత్యాలు ముందు తగ్గించండి వీళ్ళు ఏమన్నా రోడ్డు మీదకి వచ్చి యూనియన్ లో ధర్నాలు అని అన్నారంటే ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ తీసుకొచ్చి వచ్చి జీవో తీసుకొచ్చి ఆదాయం వచ్చేసరి పెరిగిపోయిన జీవ అని చెప్పి లోపలేసేయండి వీళ్ళు ఎమర్జెన్సీకి ప్రభుత్వ ఉద్యోగాలు అందరినీ వీళ్ళ జీత తక్షణమే కలిపి తగ్గించి ప్రజలకి ఈ చదువుకున్న నిరుద్యోగులు ఈ పేదరికం పెరిగిపోతుంది శిక్ష కింద ఏర్పడింది పేదరికం ఈ చదువుకున్న నిరుద్యోగులకి మీరు రిక్రూట్మెంట్ చేస్తున్నారు కాబట్టి న్యాయబద్దమైంది ఇది వీళ్ళు బతకడానికి ఎంతో అంతే ఇవ్వండి రేషన్ కార్డుకి ఒక ఉద్యోగం అన్న ఇవ్వండి లేకపోతే మీరు వాళ్ళ ముందు బతుకుతారు ఈ ఉచితాలన్నీ తీసేయండి ఈవేళ దేశ బడ్జెట్ లో ఈ జీత బత్యాలకి ఈ పెన్షన్ నిమిత్తమే సగం అయిపోతుంది దీన్ని బట్టి అర్థం చేసుకుని ట్యాక్స్ తగ్గించి ప్రజలకి మీరు ఉద్యోగ కల్పన చేయండి పిహెచ్ చదివి ఈ ఎంపీడీలు చదివి ఇలా పోలీసులు అవుతారని వీఆర్ఓ రాయడానికి కూడా వచ్చేస్తున్నారు పెద్ద పెద్ద చదువులు చదివి గ్రూప్ వన్ గ్రూప్ టూ చదివిన వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఆదాయ వ్యత్యాసాలు పెరిగిపోయి దేశంలో సమానత్వం కూడా ఉండలేదు అన్నగారు గొప్ప హోదాలో ఉంటుంటే తమ్ముడేమో లేబర్ కింద ఉంటున్నాడో ఈ కుటుంబాల మధ్యన కూడా వ్యత్యాసాలు పెరిగిపోయి ఈ ఆదాయ వ్యత్యాసాలు పెరిగిపోయి కూలి పనికి వెళ్తుంటే పొద్దున్నే సాయంత్రం దాకా రెండు వందలు మూడు వందలు ఇస్తున్నారు దీని బట్ట అర్థం చేసుకుని వీళ్ళు జీతభత్యాలు తగ్గించండి వేతన సంఘ సిఫార్సులు బ్యూరోకసీ నాటకం బోటకం అర్థం చేసుకుని అందరికీ ఉద్యోగ కల్పన చేయాలో మూడు షిప్లు వేయండి యా హాయ్ ఎవ్రీ అందరికీ నమస్కారం అందరికీ అన్నం పెట్టి వీఆర్ న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి అలాగే అందరు కూడా లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ సో మచ్ ఎవరీ